షిజమ్మా, అక్క ఏటి ఓపెన్ చేస్తుంది చూస్తావా వచ్చి? అక్క ఏదో ఓపెన్ చేస్తుంది. అక్కకి ఏదో వచ్చిందంట. అక్క ఏటి ఓపెన్ చేస్తున్నావే?
<laughs>
చెవులో కేటలు పిండి నా తల్లికి, నా తల్లికి చెవులో కేటలు పండు. గుర్రమంటది. ఇంకా అక్కకి ఏదో వచ్చింది అటు ఇప్పుతుంది. రావే, వెనక్కి రావే, ఇద్దరం చూద్దాం.
అమ్మ, ఇదేదో వచ్చిందమ్మ, ఇదేంటి అర్థం కావట్లేదు.
ఏం అర్థం కాకుండా ఆర్డర్ పెట్టుకున్నావు నేహా?
ఆర్డర్ పెట్టుకున్నాను. 19కి నా బ్రాస్లెట్ మేకింగ్ కిట్ వస్తుంది అన్నారు. ఈ సౌండ్ ఏంటంటే అదే అలా కావాలని అనిపిస్తుంది. అమ్మ, నా దగ్గర ఇట్లా లేదమ్మా ఇది కట్ చేయడానికి.
ఆల్రెడీ కట్ చేస్తాను నేహా. చూపించేటి.
ఇదేదో క్రిస్టల్ టెక్ హెయిర్ బ్యాండ్స్ వచ్చాయి. సిజర్ వచ్చింది. ఇది షార్ప్గానే ఉంటుంది అమ్మ సిజరు. షార్ప్గానే ఉంది. చూడు అలా కట్ అయిపోయిందో.
చూడండి, అలా అక్క పక్కన ఎలా కూర్చుందో అది. ఏటి ఒకటి ఇచ్చాడేటే?
ఇవి నెక్లెస్ కావాలా? ఎట్లా? ఇక్కడ ఉన్నాయి. ఇవి దీన్ని కనెక్ట్ చేసుకోవడానికి ఇవి.
నేహా, అవన్నిటితో నీకు చేయడం వచ్చా ఇంతకీ?
రాదు, ట్రై చేస్తా. ఏంటి రాశాడు?
ఆ లాంగ్వేజ్ నీకు రాదులే నేహా.
ప్రొడక్ట్ షివ్ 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 అంటే అమ్మ, ఇది ఇంగ్లీష్లో
బా, చిన్న చిన్న భలే భలేగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి నేహా కదా.
ఇట్లన్నీ చిన్న పర్ల్స్ ఉన్నాయి. ఈ పెద్ద పర్ల్స్ ఉన్నాయి. ఇవేవో రౌండ్ రౌండ్గా ఉన్నాయి. స్టార్స్ ఇవి. ఇవేవో జలేబీ. ఇవి హార్ట్ షేప్స్. ఇవి మళ్ళీ ఇంకో జలేబీ టైపు. ఇవి ఫ్లవర్స్. ఇవి ఏమంటారు దాన్ని అమ్మ? స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ లాంటివి ఇచ్చాడు. ఇదేదో ఇచ్చారు బాల్ మళ్ళీ. 1 2 3 4 5 6 7 8 9 9 ఇచ్చారు. ఇంకా బటర్ఫ్లైస్ ఇవి చూడండి. Butterfly, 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 where are you going? ఇవన్నీ ఇవి నేమ్స్ రాసుకోవడానికి. ఇవి ఫ్లవర్స్, ఫ్లవర్స్.
ఇవేవో మళ్ళీ ఇచ్చారు. ఇవి క్యాండీస్. ఇవి సీషెల్స్ అనుకుంటా లాంటివి. ఇవి కూడా సీషెల్స్ లాంటివి. ఇది పీచ్, ఇది స్ట్రాబెర్రీ, ఇంకా ఇది గ్రేప్. పీచ్, స్ట్రాబెర్రీ, ఇంకా గ్రేప్. ఇదిగో ఇంకేవేవో ఉన్నాయి. పీర్ ఉంది, స్టార్ అదేదో స్టార్ ఫ్రూట్ ఏదో ఉంది, ఇంకేవేవో ఉన్నాయి. ఇది ఇంకో పెద్ద ఫ్లవర్ ఇది. ఇంకా ఇవి at last but not least two hearts.
మెడలోకి ఇవి కదా,
ఇది షిజ్జుకి, ఇది నాకు, ఇది చిచ్చుకి.
షిజ్జుకి బ్లూ దాని మెడలో కలిసిపోతుంది, లేకపోతే ఆ వైట్ పింక్ కలిసిపోద్ది అమ్మగారికి.
ఇది కనిపించట్లేదు.
ఏటి అక్క మాకేటిస్తాం?
యా,
మరి ఇప్పుడు ఏదైనా తయారు చేస్తావా దాంతో ఇంకా?
తయారు చేస్తా. రేపు తయారు చేద్దామమ్మా. హెయిర్ బ్యాండ్ ఇదే కొంచెం ఈజీగా అవుతుంది. అన్నీ వేసేయడం ఇటు వస్తుంది.
అయితే తయారు చేయు, అప్పటికల్లా నేను వీడియో ఆఫ్ చేస్తాను, చేసింది చూపిద్దాం.
ఓకే ఓకే, ఆ లోపల మీరు అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేసేయండి, ఓకేనా? సో నేనైతే ఇప్పుడు 1 అవర్ కూర్చొని యూజ్ చేశాను. చాలా క్యూట్గా ఉంది కదా. చేశాను. ఇక్కడ టైట్ అయిపోయింది, కానీ ఇక్కడికి వచ్చేసరికి లూజ్ అయిపోతుంది. నాకు భయం వేస్తుంది తెగిపోకుండా ఉంటుంది. ఇది నేను కట్టిన ఇది లూజ్ అయిపోతుంది, అంటే కొంచెం సాఫ్ట్గా ఉండడం వల్ల ఊడిపోతుందండి అనేసి ఫస్ట్ ఫెవిక్విక్ పెట్టి దాని మీద ఫెవికాల్ వేసి మళ్ళీ దాని మీద ఫెవిక్విక్ పెట్టాను. ఇప్పుడు ఇటు అవ్వదు.
బాగుంది నేహా ఇదైతే. ఇదేంటి బా షిజ్జుగాడి కోసమా?
హెయిర్ బ్యాండ్ నా కోసం.
బా అయ్యి భలే ఉంది నేహా, ఎంత బాగుంది, ఎంత బాగా చేసావే. నీ ఫ్రెండ్స్కి ఈసారి గిఫ్ట్ ఏట్ చేస్తావంటే ఇవే ఇచ్చివే కదా, బాగున్నాయి, రెడీ చేసి ఇవ్వు. నీ చేత్తో నువ్వు చేసిన గిఫ్ట్ చాలా బాగుంటుంది.
ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ కూడా ఇటువైపు లాగే 3 ఉండాలి, కాకపోతే ఈ ఒక్కటి పెట్టకపోవడం వల్ల ఎక్కువ గ్యాప్ వచ్చేసి అటు ఇటు మూవ్ అయిపోయి సౌండ్ వస్తున్నాయనేసి ఒకటి పెట్టి ట్రై చేశాను. మళ్ళీ మొత్తం ఎగిరిపోయి మళ్ళీ తీసి మొత్తం అన్నీ మొత్తం స్టార్టింగ్ నుంచేసి పెట్టాను అప్పుడు.
బాగుంది, చాలా బాగుంది.
చిజు చిజు చిచ్చమ్మ చిచ్చమ్మ ఎదురు ఇటు పెట్టుకుందాం.
చిజమ్మకి ఎంత బాగుందో, మా చిజమ్మకి ఎంత బాగుందో తల్లి.
పెట్టి
ఇంకోటి ఉంది కదా షిజ్జమ్మకి చేస్తే, ఇది షిజ్జమ్మకి ఉంచి అది నువ్వు ఇంకోటి చేసుకో.
నేను చిజ్జుకోడి కోసం నేను చిచ్చు కోసం ఏడ్ చేయనమ్మా.
మెడలోకి చెయ్యి.
మెడలోకి చేస్తా.
చైన్.
దీంతో చేంజ్ చేస్తా. చిచ్చు చూడు, తన దృష్టి అంత ఇక్కడే ఉంది. ఏదో చేసింది మా అక్క, నాకు అవ్వదు, నాకు కొరికేసుకుంటాను కదా ఇస్తే. ఈ వీడియో కానీ మీ అందరికి అంగో అమ్మ చూడు ఇలా పెట్టాలి. ఇక్కడ హార్ట్ ఇలా పెట్టారు కదా, అలాగా
బాగుంది. అలా చెయ్యి అయితే షిజ్జుకి చెయ్యి ఒకటి.
ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇంకా మీ ఎవరికైనా ఏదైనా బ్రాస్లెట్స్ కానీ నెక్లెస్ కానీ అవ్వాలంటే నా కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి, నేను మీకు పంపిస్తా.
ఇది కూడా అలాగేనక్క, నాకు ఒక బ్రేస్లెట్ కావాలి చేసి. Bye bye.